ఫ్రెండ్స్ అందరికీ మనం ఏదైనా బిజినెస్ కనుక స్టార్ట్ చేయాలి అనుకున్నట్లయితే బ్యాంకు లోన్కి కానీ ఏదా లేదా ప్రభుత్వానికి సంబంధించి ఏదైనా లోన్ అప్లై చేసుకున్నా కొంత మీరు టెన్ పర్సెంటో ట్వంటీ పర్సెంటో ఎంతో కొంత మీరు ముందుగా డబ్బులు కడితే మిగతా డబ్బులు మేము శాంక్షన్ చేస్తాము, లోన్ రిలీజ్ చేస్తామని అయితే చెప్తూ ఉంటారు. సో ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం అయితే మీరు ఎటువంటి రూపాయి కూడా పెట్టుబడి పెట్టక్కర్లేదు, మేమే ముందుగా లోన్ ఇస్తామని చెప్తూ ఉన్నారు. ఇక్కడైతే చూస్తున్నారు కదా, లబ్ధిదారు ఎవ్వరు కూడా పైసా పెట్టక్కర్లేదు. యూనిట్ ఏదైనా మీరు యూనిట్ పెట్టుకోవాలనుకున్నట్లయితే, అంటే ఏదైనా వ్యాపారం పెట్టుకోవాలనుకుంటే ఆ యూనిట్ వ్యయం ఎంత అవుతుందో చూస్తే అందులో యాభై శాతం రాయితీ ఇస్తాము, మిగతా మొత్తం కూడా మీకు బ్యాంకు రుణం ద్వారా ఇప్పిస్తామని అయితే చెప్తూ ఉన్నారు. అంటే మీరు ఒక రెండు లక్షలు వ్యాపారంలో పెట్టాలనుకుంటే లక్ష రూపాయలు తిరిగి కట్టక్కర్లేదు, కేవలం ఒక లక్ష రూపాయలు కడితే చాలు. అది కూడా మీకు బ్యాంకులోనే ఇస్తారు మొత్తం. సో బీసీలకు అలాగే ఈడబ్ల్యూఎస్ స్వయం ఉపాధి రుణాలకు ప్రభుత్వాన్ని మార్గదర్శకాలు విడుదల చేసింది. వివరాలు చూస్తే వెనుకబడిన తరగతులు, ఆర్థికంగా బలహీన వర్గాల్లో పేదరికాన్ని రూపుమాపేలాగా రాష్ట్ర ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. ఆయా వర్గాల్లోని పేదలకు స్వయం ఉపాధి రాయితీల రాయితీ రుణాల మంజూరు ప్రక్రియను మరింత సులభతరం, వేగవంతం చేసింది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఏడాదికి గాను రాయితీ రుణాలు అందించేందుకు బీసీల ఏకంగా ఎనిమిది వందల తొంభై ఆరు కోట్లు అయితే విడుదల చేస్తున్నారు. ఇక ఈడబ్ల్యూఎస్ వర్గాలకు అంటే అగ్రవర్ణాలకు చెందిన వెనుక పేదవాళ్ళకి ఎవరైతే ఉంటారో వారికి ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ అయితే ఉంటుందో అటువంటి వారందరికీ కూడా మూడు వందల ఎనభై నాలుగు కోట్లు బడ్జెట్లో కేటాయించారు. జిల్లాల వారీగా ఆయా వర్గాల జనాభాను బట్టి నిధుల వ్యయానికి లక్ష్యాన్ని నిర్దేశించింది. ఈ పథకం అమలుకు మార్గదర్శకాలు పంపిన ఉన్నతాధికారులు వారం రోజుల్లో అర్హుల నుంచి దరఖాస్తు స్వీకరణకు సిద్ధంగా ఉండాలని ఆదేశాలు ఇచ్చారు. మొత్తంగా ఈ ఏడాది స్వయం ఉపాధి రుణ పథకం కింద ఒక కోటి ముప్పై లక్షల మందికి బీసీలు, యాభై తొమ్మిది వేల మంది ఈడబ్ల్యూఎస్ వర్గాలకు అయితే కనుక లోన్స్ అయితే ఇవ్వబోతున్నారు. మీరు ఎవరు కూడా పైసా పెట్టనక్కర్లేదని చెప్తున్నారు. గతంలో రాయితీ రుణాల మంజూరు పథకంలో ఎంపికైన వారు లబ్ధిదారు వాటా కింద కొంత మొత్తం పెట్టుబడి పెట్టాల్సి వచ్చేది. ఆపై కొంత సొమ్మును ప్రభుత్వం రాయితీ ఇచ్చేది, మరికొంత బ్యాంకు రుణంగా ఇప్పించేది. ఇప్పుడు తాజా మార్గదర్శకాల్లో లబ్ధిదారు ఎవ్వరూ కూడా వాటాను లబ్ధిదారులు పెట్టాల్సిన వాటాను తొలగించింది. యూనిట్ వ్యవస్థాపక వ్యయంలో అంటే రెండు లక్షలు, మూడు లక్షలు, ఐదు లక్షలు ఎంత అయితే అంతలో ప్రభుత్వం రాయితీ పోను మిగతా మొత్తాన్ని బ్యాంకు నుంచి రుణంగా అందించనుంది. గత అనుభవాల దృష్ట్యా ఈ పథకం ఈసారి పక్కాగా అమలయ్యేలాగా ఆ యూనిట్లకు జియో ట్యాగింగ్ కూడా చేయించనుంది. పూర్తి స్థాయిలో గ్రౌండింగ్ అయింది లేనిది పర్యవేక్షించేందుకు జిల్లా స్థాయిలో తనిఖీ బృందాలు కూడా నియమించనుంది. ఇక చాలామందికి డౌట్ రావచ్చు, ఏం వ్యాపారాలు పెట్టుకోవాలి ఏంటి అనేది అయితే కనుక ఈ రుణ పథకాలకు వర్తించే కొన్ని యూనిట్లను అయితే ప్రభుత్వం ప్రిఫర్ చేస్తుంది. Dairy units, mini dairy units అయితే పెట్టుకోవచ్చు. పాల కేంద్రాలు లేదంటే ఈ పాల ప్రోడక్ట్ ఉత్పత్తులు అవి ఉంటాయి కదండి, అలాంటివి పెట్టుకోవచ్చు. లేదంటే గొర్రెల పెంపకం, మేకల పెంపకం, ఈ గ్రామీణ ప్రాంతాల్లో ప్లేస్లో ఉన్న వాళ్ళు గొర్రెల మేకల పెంపకం పెట్టుకోవచ్చు. మేదర కుమ్మరికి సంబంధించిన వర్క్స్ అయితే చేయించుకోవచ్చు. లేదంటే కనుక శాలివాహన కుటుంబాలకు ఆర్థిక సహాయం చేస్తూ ఉంటున్నారు. లేదా వడ్రంగి పని తెలిసిన వారికి అలాంటి యూనిట్లు అయినా పెట్టుకోవచ్చు. లేదా మందుల షాపు, జనరిక్ మందుల షాపులు కూడా ఇప్పుడు లైసెన్స్లు అయితే ఇస్తున్నారు. కొంచెం ఎక్కువ శాతం మంది ఇవి కూడా పెడుతూ ఉన్నారు. లేదా జనరిక్ దుకాణాలు కూడా పెట్టుకోవచ్చు. లేదు మీకు ఏదైనా శిక్షణ కావాలి మేము పెట్టుకుంటాము, కొన్ని శిక్షణ కార్యక్రమాలు కూడా ఇచ్చి యూనిట్లు పెట్టిస్తున్నారు. ఏంటంటే ఫ్యాషన్ డిజైనింగ్ కానీ, టైలరింగ్ కానీ, లేదా ఈవెంట్ మేనేజ్మెంట్ ఏదైనా పెట్టుకోవచ్చు, ఆతిథ్య రంగం ఇలాంటి వాటిల్లో ఏదైనా పెట్టుకోవచ్చు. లేదు మీరు వేరే యూనిట్ ఏదైనా మాకు ఇందులో అనుభవం ఎక్కువగా ఉంది, వేరే వ్యాపారం ఏమైనా పెట్టుకుంటాము అని మీ దగ్గర మంచి ఇన్ఫర్మేషన్ ఉన్నట్లయితే కనుక మీరు బ్యాంక్ అధికారులకు వివరిస్తే, మీరు అప్లికేషన్ పెట్టుకుని బ్యాంక్ అధికారులకు వివరించగలిగితే వారు తప్పకుండా లోన్ అయితే ఇచ్చే అవకాశం ఉంది. ఎంత ఖర్చు అవుతుంది, ఎన్నాళ్ళలో ఇస్తారు, ఏంటి ఇవన్నీ కూడా మీరు డీటెయిల్డ్గా వారికి కనుక వివరించగలిగినట్లయితే ఖచ్చితంగా దాని మీద కూడా లోన్ అయితే ఇచ్చే అవకాశం ఉంది. ఇక కేవలం ఈ దరఖాస్తుదారులు గవర్నమెంట్ చెప్పిన వాళ్ళకి మాత్రం వస్తుందా, ఇంక ఎక్కడ ఎవరు ఎక్కువగా ఎవరికి రాదా అంటే దీనికి కూడా వాళ్ళు అయితే చెప్తూ ఉన్నారు. దరఖాస్తుల స్వీకరణకు ప్రత్యేక వెబ్ పోర్టల్ అయితే పెట్టబోతున్నారు. స్వయం ఉపాధి రాయితీ రుణ పథకాలకు అర్హుల నుంచి స్వీకరణకు online beneficiary monitoring and management system O B M S ఎంఎంఎస్కి అనే వెబ్ వెబ్ పోర్టల్ని అయితే రూపొందించింది. దీని ద్వారా గ్రామ వార్డు సచివాలయాల్లో దరఖాస్తులు అయితే స్వీకరిస్తారు. ఆన్లైన్లో సొంతంగాను కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. దానికి సంబంధించిన వెబ్సైట్ని కూడా మీకు ఒకసారి అయితే చూపిస్తాను నేను. ఇక మీరు ఆన్లైన్లో కూడా సొంతంగా అప్లై చేసుకోవచ్చు. లబ్ధిదారుల ఎంపిక విషయంలో బాధ్యతను ఎంపీడీఓ, మున్సిపల్ కమిషనర్లకు అయితే అప్పగించింది ప్రభుత్వం. గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది కూడా ఇందుకు సహకరిస్తారు. ఇక దరఖాస్తుల పరిశీలనలో ఎవరైనా కనుక అనర్హులుగా తేలితే వారి స్థానంలో మరొకరికి అవకాశం కల్పించేలాగా ప్రభుత్వం నిర్ణయించింది. ఒకవేళ ప్రభుత్వం నిర్ణయించిన నిర్దేశిత లక్ష్యం కంటే అదనంగా అర్హులను కూడా ఎంపిక చేయనున్నారు. అంటే మేము ఇంకా లోన్స్ అయిపోయినాయి అన్నా కూడా మేము వ్యాపారం పెట్టుకుంటాం, మీకు అర్హత ఉండి అప్లై చేసుకుంటే మీకు అర్హత ఉన్నట్లయితే ఖచ్చితంగా ఎక్స్ట్రాగా కూడా అర్హులను అయితే ఎంపిక చేయనున్నారు. ఎంపికైన వారు డాక్యుమెంటేషన్ కోసం బ్యాంకర్ల చుట్టూ తిరగకుండా మొత్తం ప్రక్రియను, అంటే మళ్ళీ మీరు బ్యాంక్కి వెళ్ళి మీ వివరించండి, అన్నీ చేయండి, ఈ డాక్యుమెంటేషన్ క్లియర్ చేయండి, ఏ ప్ర ఏం ప్రాబ్లం లేకుండా మొత్తం ప్రక్రియ అంతా ఎంపీడీఓ, మున్సిపల్ కమిషనర్ కార్యాలయంలోనే పూర్తి చేస్తామంటున్నారు. అంటే చాలా సులభంగా మీకు లోన్స్ అయితే రానున్నాయి. ఇక రాయితీ సొమ్ము బ్యాంకులకు. ఎంపికైన లబ్ధిదారుల రాయితీ మొత్తాన్ని ప్రభుత్వం సంబంధిత బ్యాంకులకైతే జమ చేయనుంది. యూనిట్ ఏర్పాటుకు సంబంధించిన డాక్యుమెంట్లను లబ్ధిదారులు బ్యాంకుకు సమర్పించిన వెంటనే వారు కొనుగోలు చేసిన దుకాణానికి రాయితీ, బ్యాంకు రుణం మొత్తం జమ చేయనున్నారు. యూనిట్లు మంజూరైన తర్వాత నియోజకవర్గ స్థాయిలో మేళాలు నిర్వహించి అందజేస్తారు. లబ్ధిదారులు సకాలంలో బ్యాంకు రుణ వాయిదాల చెల్లింపును పర్యవేక్షించే బాధ్యతను గ్రామ వార్డు సచివాలయ సిబ్బందిలో ఒకరికి అప్పగించనున్నారు. ఇంకెవరెవరు అప్లై చేసుకోవచ్చు, అర్హతలు ఏమి ఉండాలి అని చూసుకున్నట్టయితే దారిద్ర్య రేఖకు దిగువనున్నవారు, వయసు ఇరవై ఒక్క సంవత్సరాల నుంచి అరవై ఏళ్ల మధ్య ఉన్నవారు అందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. అంటే మీకు రేషన్ కార్డు లేదా బీపీఎల్ కార్డు ఉంటే సరిపోతుంది. ఈ ఆధార్ కార్డు, రేషన్ కార్డు లేదా బీపీఎల్ కార్డు ఎవరు ఉన్నా కూడా వయసు ఇరవై ఒక్క సంవత్సరాలు దాటి ఉండాలి, ఇరవై ఒక్క సంవత్సరాల నిండి ఉండాలి, అదే అరవై ఏళ్ల మధ్యలో ఉండాలి. అరవై ఏళ్ళు దాటిన వరకు అయితే లోన్స్ ఇవ్వరు. ఈ మధ్యలో ఉన్నవారు ఎవరైనా మహిళలు కానీ పురుషులు కానీ మీకు వ్యాపారం చేయడం ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా మీరైతే అప్లై చేసుకోవచ్చు. మినీ డైరీ యూనిట్స్, గొర్రెలు మేకల పెంపకం, మేదర కుమ్మరి, అలాగే శాలివాహన కుటుంబాలకు కూడా సహాయం చేస్తామంటున్నారు. వడ్రంగి పనివారికి చేయూత, జనరిక్ దుకాణాలు పెట్టుకోవచ్చు, ఫ్యాషన్ డిజైనింగ్ స్టార్ట్ చేసుకోవచ్చు, టైలరింగు, ఈవెంట్ మేనేజ్మెంటు ఇలాగా. ఇక యూనిట్ నెలకొల్పడానికి అయ్యే వ్యయాన్ని బట్టి రాయితీ ఎంత వస్తుంది అని చూసుకున్నట్టయితే మీరు ఒక రెండు లక్షల యూనిట్ మీరు నెలకొల్పాలనుకుంటే, మీ పే మీకు వ్యాపారానికి రెండు లక్షలు పెట్టుబడి పెట్టాలనుకుంటే యాభై శాతం అంటే ఒక లక్ష రూపాయలు లేదా డెబ్బై ఐదు వేల దాకా మీకు గవర్నమెంట్ రాయితీ ఇస్తుంది. అంటే మీరు తిరిగి కట్టక్కర్లేదు, మిగతా డబ్బులు మాత్రం బ్యాంకుకు కడితే చాలు. ఇక రెండు నుంచి మూడు లక్షలు మీరు వ్యాపారం పెట్టాలనుకుంటే మీకు అందులో యాభై శాతం వరకు అంటే లక్ష యాభై వేల నుంచి లేదా లక్ష పాతిక వేల వరకు మీకు రాయితీ రావచ్చు. లేదా మేము ఇంకా పెద్ద యూనిట్ పెడతాం, మాకు ఆల్రెడీ అనుభవం ఉంది, మాకు ఈ విషయాలన్నీ తెలుసు అని మీరు అధికారులకు ఎక్స్ప్లెయిన్ చేసి మేము విధంగా వ్యాపారం చేయగలమంటే మీకు మూడు నుంచి ఐదు లక్షల వరకు కూడా లోన్ అయితే ఇస్తారు. అందులో యాభై శాతం లేదా రెండు లక్షల వరకు అంటే రెండున్నర లక్షల వరకు కూడా రాయితీ రావచ్చు. ఒకవేళ కొంచెం అటు ఇటు రెండు లక్షలు అయితే ఖచ్చితంగా రాయితీ వస్తుంది. మిగిలిన మూడు లక్షలు కడితే సరిపోతుంది. అది బ్యాంకుకి మాత్రం రెండున్నర నుంచి మూడు లక్షలు కడితే బ్యాంకుకి సరిపోతుంది, అది వాయిదాల వారీగా. సో ఖచ్చితంగా అవకాశాన్ని అయితే వినియోగించుకోండి. ఇక్కడైతే చూస్తున్నారు కదా, వెబ్సైట్ కూడా నేను లింక్ అయితే కనుక మీకు ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ ఓబీఎంఎంఎస్ అప్లికేషన్ అని మీరు కొట్టినట్లయితే లేకపోతే ఓబీఎంఎంఎస్ అని అన్న గూగుల్లో సెర్చ్ చేస్తే ఇక్కడైతే మొదట వస్తుంది చూస్తారు కదా, ఏపీ ఓబీఎంఎంఎస్ అని. సో అది కనుక మీరు ఓపెన్ చేసుకున్నట్టయితే వెబ్సైట్ అయితే ఓపెన్ అవుతుంది. ఇది త్వరలోనే స్టార్ట్ కాబోతుంది. ఇక్కడైతే చూస్తున్నారు కదా, కమింగ్ సూన్ అని అయితే ఇస్తూ ఉన్నారు. త్వరలోనే దీనికి సంబంధించి ఒక వారం పది రోజుల్లో ప్రక్రియ అయితే మొదలు కానుంది. ఇక్కడ మీరు గమనించినట్లయితే బీసీ కార్పొరేషన్, ఎస్సీ కార్పొరేషన్, అలాగే మైనారిటీ, కాపు కార్పొరేషన్, కమ్మ కార్పొరేషన్, అలాగే ఈడబ్ల్యూఎస్, ఇంకా మిగతా వారు కూడా ఉండడం జరిగింది. ఒకవేళ మీరు ఎవరెవరికి ఏమేమి పెట్టుకోవాలి అనుకుంటే అదర్స్ కూడా ఉంది ఇక్కడ. అంటే ఇంకా వెబ్సైటింగ్ పూర్తి స్థాయిలో అవ్వాల్సి ఉంది. ఒక వారం రోజులు పది రోజుల్లో అయితే ఈ ప్రాసెస్ స్టార్ట్ కాబోతుంది అంటున్నారు. ఒకవేళ ఏదైనా క్లిక్ చేద్దాం, ఏమన్నా పని చేస్తుందా? ఇక్కడ చూసారు కదా, ఒక స్కీమ్ జనరిక్ మెడిసిన్స్ లేదా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ స్కీమ్స్ ఇలా ఇస్తున్నారు. ఇక్కడ ఎలిజిబిలిటీ ఏంటి, ఎలిజిబిలిటీ క్రైటీరియా అన్నీ కూడా త్వరలోనే అప్డేట్ కాబోతున్నాయి. సో వెబ్సైట్ లింక్ కూడా ఇస్తాను. అలాగే ప్రాసెస్ స్టార్ట్ అయిన వెంటనే కూడా మీకు నేను తెలియజేస్తాను ఎలా అప్లై చేసుకోవాలి ఏంటి. ఒకవేళ జియో ఏముంది ఇక్కడైతే అప్లై లాగిన్ అని ఇచ్చారు. కాకపోతే ఇంకా పూర్తి స్థాయిలో ఇంకా వెబ్సైట్ అయితే వర్క్ చేయట్లేదు. లాగిన్ హలో కమింగ్ సూన్ అని అయితే ఇవ్వడం జరిగింది కాబట్టి మీరైతే త్వరలోనే అప్లై చేసుకోవచ్చు. వెబ్సైట్ పూర్తి స్థాయిలో అప్డేట్ అయితే ఎఫ్ఏక్యూస్ కూడా ఉంటాయి. అంటే మీకు వచ్చిన ఆన్సర్స్ అన్నీ కూడా ఇక్కడ ఏమేమి డౌట్స్ ఉన్నాయి దాంట్లో ఆన్సర్స్ అన్నీ కూడా ఇక్కడైతే రావడం జరుగుతుంది. అలాగే ఎలిజిబిలిటీ, మీకు అర్హతలు ఏమున్నాయి, ఎలా అప్లై చేసుకోవాలి అన్నీ ఉంటాయి. స్కీమ్స్ ఏం పెట్టారు, ప్రస్తుతం రెండే ఇందులో ఉండడం జరిగింది. ఈ రానున్న వారం పది రోజుల్లో మిగతా స్కీమ్స్ అన్నీ కూడా ఇందులోకి ఎలిజిబిలిటీలోకి అయితే రావడం జరుగుతుంది. సో ఇది ఒకసారి స్టార్ట్ అయింది వెంటనే నేను మన ఛానల్ ద్వారా తెలియజేస్తాను. ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోవడం అంటే ఆన్ చేసి పెట్టుకోవడం మర్చిపోకండి. అప్పుడే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. అలాగే వీడియో తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మరింత మందికి సమాచారం కూడా చేరుతుంది. Thanks for watching this video.